అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. అలాగే ముందు ఎపిసోడ్ ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, వెళ్ళి చెక్ చేసేయండి. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? మిస్సెస్ పల్లవి ఆయుష్ ఎపిసోడ్ 14. మామా, నా డార్లింగ్ ఎంత అందంగా ముద్దుగా నవ్వుతుందో తెలుసా? డార్లింగ్ నీకోసమే ఉమ్మా అన్నాడు గౌతమ్ పల్లవి బుగ్గ మీద ముద్దు పెడుతూ. రే, నువ్వు నేనున్నప్పుడే నా పెళ్ళానికి ముద్దు పెడుతున్నావు, ఇది అన్యాయం రా అన్నాడు ఆయుష్. చూసావా మామ, నేను నా డార్లింగ్కి ఎంత దగ్గరగా అన్నాను, నీకంటే కూడా అన్నాడు గౌతమ్. పోరా, ఇప్పుడు నీకు దగ్గరగా ఉందేమో కానీ కొన్ని డేస్ తర్వాత తను నా దగ్గరే ఉంటుంది కదా డార్లింగ్ అన్నాడు ఆయుష్. ఆ మాట వినగానే గుక్క పెట్టి ఏడవడం మొదలుపెట్టాడు గౌతమ్. పల్లవి కంగారుగా, అరే ఆయుష్ గారు, మీకు అసలు బుద్ధి లేదు, పాపం పిల్లాడిని ఎవరైనా భయపెడతారా అలా అడిగింది కోపంగా. ఇప్పుడు నేనేమన్నాను పల్లవి అడిగాడు ఆయుష్ కన్ఫ్యూజింగ్గా. మీరేమనకుండానే వీడిలా ఏడుస్తున్నాడా అని ఫోన్ పెట్టేసి గౌతమ్ని బుజ్జగించే పనిలో పడింది పల్లవి. రేపు పుట్టి బుడంకాయ్, నువ్వింటికి వస్తావు కదా, అప్పుడు చెప్తారా నీ పని అనుకున్నాడు ఆయుష్ కోపంగా. ఇక పల్లవి ఒక 5 మినిట్స్ బతిమాలిన తర్వాత మళ్ళీ నార్మల్ అయిపోయాడు బాబు. దా మనం గేమ్స్ ఆడుకుందామా అని చెప్పి వీడియో గేమ్స్ టీవీకి కనెక్ట్ చేసి ఇద్దరూ ఆడుకుంటూ ఉన్నారు. కొంతసేపటికి ఆనంద్ గారు జానకి గారు ఇంటికి వచ్చారు ఫుడ్ పట్టుకొని. జానకి గారు చేతులు కడుక్కొని వచ్చి, నాన్న గౌతమ్ ఇలారా, నీకు నేను తినిపిస్తాను అన్నారు జానకి గారు. అలాగే నానమ్మ అని చెప్పి బుద్ధిగా జానకి గారి దగ్గరికి వెళ్ళాడు. కొంతసేపటికి మైత్రి ఫోన్ చేయడంతో, హలో వదినా అంది పల్లవి. హాయ్ వదినా, వాడేం చేస్తున్నాడు, బాగా ఇబ్బంది పెడుతున్నాడా అడిగింది మైత్రి. పల్లవి దగ్గర నుంచి ఫోన్ తీసుకుని, అలాంటిది ఏం లేదమ్మా, చాలా చక్కగా ఉంటున్నాడు బాబు అన్నారు జానకి గారు. మీకు శ్రమ పెట్టేశాను అత్తమ్మ, సారీ అంది మైత్రి. అరే మాకు కూడా ఇంట్లో చాలా బోర్ కొడుతుంది, గౌతమ్ బాబు వల్ల మాకు అసలు టైం కూడా తెలియడం లేదు అన్నారు జానకి గారు. అలా కొంచెం సేపు మాట్లాడుకొని కాల్ కట్ చేసింది మైత్రి. జానకి గారు ఫోన్ తిరిగి పల్లవికి ఇచ్చేశారు.
గౌతమ్, పాలు తాగుతావా లేదంటే బటర్ మిల్క్ తాగుతావా అడిగారు జానకి గారు. బటర్ మిల్క్ తాగుతా నానమ్మ అన్నాడు గౌతమ్. సరే అని చెప్పి అందరికీ బటర్ మిల్క్ ఇచ్చేశాక, నానమ్మ నేను అత్త దగ్గర బజ్జుంటా అన్నాడు గౌతమ్. సరే అని చెప్పి ఆనంద్ గారు జానకి గారు వెళ్ళిపోయారు తమ రూంలోకి. గౌతమ్ని తీసుకొని తన రూంలోకి వెళ్ళింది పల్లవి. అత్త, మామకి ఫోన్ చేయి, మామని బాగా ఏడిపించాలి నేను అన్నాడు గౌతమ్. ఎందుకు నాన్న, పాపం కదా మీ మావయ్య అంది పల్లవి. పో అత్త, నీకు నాకంటే మావయ్యనే ఎక్కువ ఇష్టం కదా అని ఏడుపు మొదలు పెట్టాడు గౌతమ్. అయ్యో అలా కాదు నాన్న, నాకు నువ్వే ఎక్కువ ఇష్టం అంది పల్లవి వారిని ఊరుకోబెట్టడానికి. అయితే నాకు లాక్ ఓపెన్ చేసి ఇవ్వు అన్నాడు గౌతమ్ సీరియస్గా ఫేస్ పెట్టి. వాడిని అలా చూస్తూ ఉంటే చాలా ముద్ద చేస్తున్నాడు పల్లవికి. లాక్ తీసి ఇవ్వగానే డైల్ ప్యాడ్ ఓపెన్ చేసి ఆయుష్ నెంబర్ డైల్ చేస్తూ ఉన్నాడు. గౌతమ్, నీకు మీ మావయ్య నెంబర్ తెలుసా అడిగింది పల్లవి ఆశ్చర్యంగా. నాకు అమ్మ నెంబర్, నాన్న నెంబర్, మావయ్య నెంబర్ తెలుసు, డాడీ నేర్పించారు అన్నాడు ముద్దు ముద్దుగా. ఆయుష్ నెంబర్ డైల్ చేయగానే సెర్చ్ లిస్ట్లో my love అని ఉన్న నేమ్ని చూసి, డార్లింగ్ మాము పేరు నువ్వు ఎందుకు అలా ఫీడ్ చేసుకున్నావు అడిగాడు గౌతమ్. వామ్మో, వీడు అడిగిన దానికి ఏం సమాధానం చెప్పాలరో దేవుడా అని ఆలోచిస్తూ ఉండగానే ఆయుష్ నుంచి కాల్ వచ్చింది. బతికించారు ఆయుష్ గారు అనుకుని ఫోన్ లిఫ్ట్ చేసింది పల్లవి. హలో డార్లింగ్, డిన్నర్ తిన్నావా అడిగాడు ఆయుష్. మామ, తను నా డార్లింగ్, నీ డార్లింగ్ కాదు అన్నాడు గౌతమ్. రే నువ్వు మూసుకొని పడుకోరా తుత్తుత్తు అనుకొని అన్నాడు ఆయుష్. మామా, నువ్వు నా డార్లింగ్ ముందు నా పరువు తీసేస్తున్నావు అన్నాడు గౌతమ్. రే నా పెళ్ళాన్ని నువ్వు ముద్దు పేర్లతో పిలవడం ఏంట్రా అని చాలాసేపు గొడవ పడుతూ ఉన్నారు. పల్లవి మాత్రం అలసటతో నిద్రలోకి జారుకుంది. ఒక గంట సేపటి తర్వాత, రే నీతో గొడవ పడటం ఇంకా నా వల్ల కాదురా బాబు, ముందు మీ అత్తకి ఫోన్ ఇవ్వు, గుడ్ నైట్ చెప్పేసి పడుకుంటా అన్నాడు ఆయుష్. అత్తెప్పుడో వచ్చింది అన్నాడు గౌతమ్ నవ్వుతూ. అది విని పొర పొట్టి బుడంకాయ్ అని చెప్పి గౌతమ్కి గుడ్ నైట్ చెప్పేసి పడుకుండిపోయాడు ఆయుష్. గౌతమ్ ఏమో పల్లవిని గట్టిగా హక్ చేసుకుని పడుకున్నాడు. పల్లవి కూడా గౌతమ్ని తిరిగి హక్ చేసుకుని వాడికి జో కొడుతూ ఉంది. ఆ నెక్స్ట్ డే కాకుండా ఆ నెక్స్ట్ డే నీరజ్, తులసి గారు, ఆనంద్ గారు, జానకి గారు పెళ్లికి ముహూర్తాలు పెట్టించడం కోసం వెళ్లారు. ఇద్దరి జాతకాలు చూసిన పంతులు గారు, బాబు ఇంకొక 20 రోజుల్లో ముహూర్తం ఉంది, అది తప్పితే 3 సంవత్సరాల వరకు ఇంకో ముహూర్తం లేదు అని అన్నారు.
అది విని అందరూ షాక్ అయ్యారు. నీరజ్ మాట్లాడుతూ, మరీ 20 రోజుల్లో అంటే కష్టం కదా పంతులు గారు అడిగాడు నీరజ్. మరి జాతకానికి తగ్గట్టుగా ఉండాలి కదా బాబు ముహూర్తాలు. ఒక జంటకి పెళ్లి చేశామంటే వాళ్ళు జీవితాంతం కలిసిమెలిసి సంతోషంగా ఉండాలి కదా బాబు, దానికి తగ్గట్టుగానే ముహూర్తాలు పెడతాం అన్నారు పంతులు గారు. తులసి గారు జానకి గారు పెళ్లికి అదే ముహూర్తం ఫిక్స్ చేయమని చెప్పారు. అత్తయ్య, పిన్ని గారు అదే ముహూర్తం అంటే పర్లేదా అడిగాడు నీరజ్. అవును చెల్లెమ్మ, నాకు అదే అనిపిస్తుంది, ఒకసారి ఆలోచించు జానకి అన్నారు ఆనంద్ గారు కూడా. అలా అని 3 సంవత్సరాలు పిల్లల్ని దూరంగా పెట్టలేం కదండి అన్నారు జానకి గారు. పోనీ వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి చూపించుకుందాం, ఏమంటారు బాబాయ్ గారు అడిగాడు నీరజ్. సరే బాబు అని చెప్పి ఇంకో అతని దగ్గరికి వెళ్లారు. వాళ్ళైతే ఏకంగా 3 సంవత్సరాల తర్వాతనే ముహూర్తం అని చెప్పడంతో మళ్ళీ దేవుడు అనుకుంటూ మొదటి చూపించిన అతని దగ్గరికి వచ్చి ముహూర్తం పెట్టించారు. ఎల్లుండి గోధుమ రాయికి బాగుంది, పెళ్లి ఇంకో 20 రోజుల్లో, అంటే తెల్లవారుజాము 4 గంటలకి ముహూర్తం, పెళ్లికి ముందు రోజు ఉదయం పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని చేయడం అని అన్నీ వరుసగా లిస్టు చెప్పేశారు. సరే అని చెప్పి అందరూ అక్కడి నుంచి ఆయుష్ వాళ్ళ ఇంటికి చేరుకున్నారు. ఆయుష్ ఆ టైంకి హాస్పిటల్లో ఉండడం వల్ల తనకి ఈ విషయాలు ఏమీ తెలియవు. బాబాయ్ గారు, ముందు మనం సాయంత్రం వెళ్ళి గోధుమ రాయికి అన్ని కావాల్సిన వస్తువులు తెచ్చుకుందాం అన్నాడు నీరజ్. అలాగే బాబు అన్నారు ఆనంద్ గారు. ఇక మైత్రికి కూడా విషయం చెప్పడంతో ఫస్ట్ షాక్ అయినా మళ్ళీ హ్యాపీగా ఓకే చెప్పేసింది. అదే విషయం పల్లవికి ఆయుష్కి మెసేజ్ చేసింది మైత్రి. పల్లవికి అది చూడగానే ఫస్ట్ చాలా హ్యాపీగా అనిపించింది, కానీ ఎందుకో మళ్ళీ చాలా టెన్షన్గా అనిపించింది. వెంటనే ఆయుష్కి కాల్ చేసింది. కానీ ఆయుష్ వేరే పేషెంట్ని చెక్ చేస్తూ ఉండడంతో తను కాల్ లిఫ్ట్ చేయలేదు. పల్లవికి ఎందుకో కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. తన ప్రమేయం లేకుండానే ఏడుస్తూ ఉంది. గౌతమ్ పల్లవిని చూసి, అత్తా అత్తా ఏమైందత్తా అని అడిగాడు కంగారుగా. తన బుజ్జి బుజ్జి చేతులతో పల్లవి కన్నీళ్లు తుడుస్తూ, ఏం లేదు గౌతమ్ అని చెప్పి మళ్ళీ మళ్ళీ ఆయుష్కి కాల్ చేస్తూ ఉంది పల్లవి. అప్పుడే తన రూమ్కి వచ్చి కూర్చొని మొబైల్ ఓపెన్ చేసిన ఆయుష్కి 25 మిస్డ్ కాల్స్ కనిపించాయి పల్లవి నుంచి. ఎందుకో కంగారుగా అనిపించి వెంటనే కాల్ చేశాడు ఆయుష్ పల్లవికి. ఫోన్ లిఫ్ట్ చేసిన గౌతమ్, హలో మావయ్య అన్నాడు వాడు. గౌతమ్, ఏమైంది నాన్న, అత్తెందుకు అన్నిసార్లు కాల్ చేసింది, అంతా ఓకేనా అక్కడ అడిగాడు కంగారుగా. మరేమో మరి మరి అత్త మరేమో అత్త ఏడుస్తుంది మావయ్య అన్నాడు గౌతమ్. ఏది ఒకసారి అత్తకి ఫోన్ ఇవ్వు అన్నాడు ఆయుష్. అత్త మావయ్య అన్నాడు గౌతమ్ ఫోన్ ఇస్తూ. తన ఏడుపుని కంట్రోల్ చేసుకుని హలో అంది పల్లవి. హలో పల్లవి, ఏమైంది? ఏడుస్తున్నావంట? ఎందుకు ఏడుస్తున్నా? ఏమైంది అడిగాడు ఆయుష్ కంగారుగా. అది మీకు విషయం మైత్రి వదిన చెప్పలేదా అడిగింది పల్లవి. ఏంటి అడిగాడు ఆయుష్. అంటే అప్పటికి ఇంకా మైత్రి పెట్టిన మెసేజ్ చూడలేదు. ఇంకో 20 డేస్లో మనకి పెళ్లి డేట్ ఫిక్స్ చేశారు అంది పల్లవి. వాట్, 20 డేస్లోనా? అదెలా, అంత తక్కువ టైమా అడిగాడు ఆయుష్. అది కాదు మ్యాటర్ అంది పల్లవి. మరింకేంటి అడిగాడు ఆయుష్. నేను ఇంకో 20 డేస్లో మా మమ్మీని డాడీని వదిలేసి మీతో రావాలి అంది పల్లవి ఏడుస్తూ. తప్పదు కదమ్మా, ఏ ఆడపిల్లకైనా అది కామన్ అన్నాడు ఆయుష్. ఎందుకో తెలియడం లేదు ఆయుష్ గారు, మీకు దగ్గర అవుతున్నందుకు హ్యాపీగా ఫీల్ అవ్వాలా, లేదంటే నా పేరెంట్స్కి దూరం అవుతున్నందుకు బాధగా ఫీల్ అవ్వాలా? ఎందుకు ఆయుష్ గారు ఆడపిల్ల మాత్రమే అన్నీ వదులుకుని వెళ్ళాలి? ఏ మగవాళ్ళు రావచ్చు కదా అలా అడిగింది పల్లవి ఏడుస్తూనే. పల్లవి అడిగిన మాటకి సమాధానం లేదు ఆయుష్ దగ్గర. పోనీ కొన్ని మంత్స్ వాయిదా వేద్దామా అడిగాడు ఆయుష్. లేదు, ఈ ముహూర్తం తప్పితే మళ్ళీ 3 సంవత్సరాల వరకు ఇంకో ముహూర్తం లేదంట అంది పల్లవి. పోనీ 3 years తర్వాతే చూద్దాం అన్నాడు ఆయుష్. ఈసారి మౌనం పల్లవి వంతు అయింది. ఆయుష్ గారు, మమ్మీ కాల్ చేస్తుంది, నేను మళ్ళీ కాల్ చేస్తా అని చెప్పి జానకి గారి కాల్ని లిఫ్ట్ చేసింది పల్లవి. ఎవరితో మాట్లాడుతున్నావు తల్లి అడిగారు జానకి గారు. ఆయుష్ గారు ఫోన్ చేశారమ్మా అంది పల్లవి. అవునా, తెలిసిందా విషయం? ఇంకో 20 డేస్లో నీ పెళ్ళి ఆనందంగా చెప్పారు జానకి గారు. తెలుసమ్మా, మైత్రి వదిన మెసేజ్ చేశారు అంది పల్లవి ఏడుపుని ఆపుకుంటూ. తల్లి మనసు కదా, కూతురి వాయిస్లోని తేడాని ఈజీగా పసిగట్టేశారు. ఏమైంది తల్లి, అల్లుడు గారు ఏమైనా అన్నారా, ఎందుకు ఏడుస్తున్నా అడిగారు జానకి గారు కంగారుగా. ఏం లేదమ్మా, ఆయన నన్నేమంటారు, నువ్వు ఇంకా ఎంతసేపట్లో ఇంటికి వస్తావు అడిగింది పల్లవి. ఇంకో గంట పైన పడుతుంది, ఏమైందమ్మా అడిగారు జానకి గారు. ఏం లేదమ్మా అని ఇంకా తన వల్ల కాక ఏడవడం మొదలుపెట్టింది పల్లవి. ఏమండి మీరుండండి, నేను ఇంటికి వెళ్తాను, చిన్న పనుంది అని చెప్పి పల్లవితో మాట్లాడుతూనే ఆటో ఎక్కేశారు జానకి గారు. పల్లవి మాత్రం ఏడుస్తూనే ఉంది. పల్లవి ఏడుపు చూసి గౌతమ్ కూడా ఏడుస్తూ ఉన్నాడు. జానకి గారు పల్లవి కాల్ కట్ చేసి ఆయుష్కి కాల్ చేశారు.
ఆయుష్ లిఫ్ట్ చేసి, హలో అత్తయ్య గారు అన్నాడు ఆయుష్. బాబు, మీరు పల్లవిని ఏమైనా అన్నారా? అంటే నేను ఇప్పుడే తనకి కాల్ చేశాను, అంతకు ముందు వరకు మీతోనే మాట్లాడుతుంది అని చెప్పింది, కానీ బాగా ఏడుస్తుంది, అందుకనే అడుగుతున్నాను, తప్పుగా అనుకోకండి బాబు అన్నారు జానకి గారు. అయ్యో లేదత్తయ్య గారు అని జరిగిన విషయం మొత్తం చెప్పాడు ఆయుష్ జానకి గారికి. అత్తయ్య, మీరు తనకి కాస్త ధైర్యం చెప్పండి, లేదంటే పెళ్ళి అయినా వాయిదా వేయండి, తను చాలా భయపడుతుంది అన్నాడు ఆయుష్. సరే బాబు, నేను చూసుకుంటాను అని చెప్పి కాల్ కట్ చేశారు జానకి గారు ఇల్లు రావడంతో. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.